Hello guys, welcome to our channel Chishti knowledge fact. Friends, first time మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్యాక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. గూగుల్ భారతదేశంలో ఏ నగరంలో గ్లోబల్ ఫిన్టెక్ ఆపరేషన్ సెంటర్ను ప్రారంభించింది? A Pune, B Ahmedabad, C Gandhinagar, D Surat. The correct answer C Gandhinagar. భారతదేశంలో సాంకేతిక విద్యను పెంపొందించడానికి 255.5 మిలియన్ డాలర్ల రుణాన్ని మంజూరు చేసిన బ్యాంక్ ఏది? A Asian Development Bank, B BRICS Bank, C ప్రపంచ bank, D Punjab Bank. Correct answer is C ప్రపంచ బ్యాంక్. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజనను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకా ఎన్ని సంవత్సరాలు పొడిగించారు? ఏ 2 సంవత్సరాలు, బి 3 సంవత్సరాలు, సి 5 సంవత్సరాలు, డి 4 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ సి 5 సంవత్సరాలు. మొక్కల ఆరోగ్య నిర్వహణపై అంతర్జాతీయ సమావేశం 2023 ఎక్కడ జరగాల్సి ఉంది? A Mumbai, B Delhi, C Hyderabad, D Bengaluru. Correct answer C Hyderabad. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. కామెంట్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం.